హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఖాళీ డబ్బాలతో అయితే ఒక ఐడియా చేద్దాం అనుకుంటున్నాను. ఇది అందరికీ యూజ్ అవుతుంది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి బాక్సెస్ ఉంటే అసలు పడేయొద్దు, మనకు చాలా యూజ్ అవుతాయి. నేను మళ్ళీ ఇలాంటి స్వీట్ బాక్సెస్ ఉంటాయి కదా, ఇవి వేస్ట్ అని పడేసుకునే కంటే ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బాక్సెస్లా డబ్బా షేప్లో అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. దీపం వెలిగించుకొని చాకు ఇలా వేడి చేసుకొని, అంటే కటింగు ఇట్లా కట్ చేయడానికి రాదు కదా, అప్పుడు చాకు ఇలా వేడి చేసుకోవాలి. చాకు వేడి చేసుకొని ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం వేడి చేసుకున్నామంటే చాలు, ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత కొంచెం వేడి చేసుకొని జుట్టు కొంచెం రఫ్ రఫ్గా ఉంది కదా, దీన్ని కొంచెం స్మూత్ చేసుకోవాలి. ఇలా ఈ బాక్సెస్ అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఒక 5 బాక్సులు అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఈ బాక్స్ ఎంత వెడల్పుగా ఉందో అంత వెడల్పుగా అయితే మనము ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఒక చిన్న బాక్స్తో మనం ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. వేస్ట్గా పడేసుకునే కంటే చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఎంత ఉపయోగం అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఇది స్వీట్ బాక్స్ కదా, ఈ స్వీట్ బాక్స్కి వచ్చిన మూత కూడా చూడండి. ఈ విధంగా కాకరపుల్ల, మనము దీపావళికి కాకరపుల్లలు వెలిగిస్తాం కదా, కాకరపుల్ల కాల్చి దీపం దగ్గర కాల్చి అయితే ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. అచ్చులు మనకి ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు వేసుకోవచ్చు. నేను దీని మూతకైతే ఇలా శంకు చక్రం అయితే అచ్చులు వేసుకున్నాను. మిగిలిన బాక్స్ని కూడా ఎలా యూజ్ చేసుకుంటున్నానో చూడండి. ఇప్పుడు ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత డబుల్ ప్లాస్టర్ తీసుకొని వెనక సైడు అతికించుకోవాలి. వెనక సైడు అతికి ఈ డబుల్ ప్లాస్టర్ని తీసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇక్కడ అతికించుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అతికించుకోవాలి. అదేవిధంగా మళ్ళీ సెంటర్లో కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని చూడండి ఈ విధంగా. ఎందుకంటే మనము ఎంత వెయిట్ పెట్టినా కానీ ఆగుతుందనమాట. అందుకని ఇలా ఇలా అంటించుకోవాలి. ఇప్పుడు దీనికి ఉన్న కవర్ని తీసేసుకోవాలి. పైన చిన్న కవర్ ఉంటుంది కదా, గమ్ కవరు, దీన్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఎక్కడ అతికించుకోవాలనుకుంటున్నామో కిచెన్లో కానీ వాష్రూమ్లో కానీ ఎక్కడైతే అక్కడ మనకి ఎలా చేసుకోవాలంటే అలా. ఇప్పుడు ఇది గోడకైతే అతికించేసుకోవాలి. చూడండి, బ్రష్లు అన్నీ ఒకే దాంట్లో ఇలా పెట్టుకునే కంటే వాష్రూమ్ దగ్గర అయితే నేను అతికించుకుంటున్నాను. ఈ విధంగా ఇలా అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత ఒక్కొక్క బ్రష్ని ఇలాగా చూడండి, ఈ విధంగా మనము బ్రష్లు లోపల లోపల ఉండే విధంగా పెట్టుకోవచ్చు. అలానే పేస్ట్ కూడా వెనక పెట్టేసుకోవచ్చు. మనము అచ్చులు ఎప్పుడో ఒకసారి వేస్తాం కాబట్టి అచ్చులకి కావాలనుకున్నప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా మూత పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే బ్రష్లు డస్ట్ పడకుండా చాలా నీట్గా ఏది కావాలంటే అది మనం తీసుకోవచ్చు. పేస్ట్ కూడా లోపలే పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీరు అచ్చు కాకుండా ప్లెయిన్గా ఉంచేసుకోవాలంటే ఇలా యూజ్ చేసుకోకుండా ప్లెయిన్గా పెట్టేసుకోవచ్చు. ఇలా ఉండే కంటే ఇది బెటర్ కదా. టంగ్ క్లీనర్ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. పైన మనము హోల్స్ పెట్టేసుకున్నాం కదా, వాటికి ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా మనము వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా మనము యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్రష్లు కాదు మనం కిచెన్లో యూజ్ చేసుకోవాలి ఎలా అనేది అయితే చూడండి. ఇలా వద్దనుకుంటే కిచెన్లో కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో వాడాలంటే ఇవన్నీ కూడా మనము ఆ బాక్స్లో పెట్టుకోవచ్చు. ఈ స్పూన్స్ అన్ని కూడా మనం ఎన్ని గరిటెలైనా స్టాండ్కి పెట్టేసుకోవచ్చు. ఇలా పైకి చిన్న చిన్న స్పూన్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఒకేసారి ఎన్ని స్పూన్లు అయితే పైన మనము అడ్జస్ట్ చేసుకొని మనం ఎన్ని హోల్స్ పెట్టుకుంటే అన్ని స్పూన్స్ అయితే ఈజీగా పట్టేస్తాయి. చూడండి, సిజర్ కూడా పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి మనం కిచెన్లో పెట్టుకుంటాం కదా, అవన్నీ ఇలా పైనే చూడండి ఎన్ని స్పూన్లు ఒక 10 వరకు అయితే పట్టాయి. ఇంకా చాకులు కూడా మనము పెట్టేసుకోవచ్చు. ఎంత వెయిట్ అయినా పడుతుంది, ఎందుకంటే నాలుగు వైపులు మనము డబుల్ ప్లాస్టర్ అతికించుకున్నాం కాబట్టి ఎంత వెయిట్ అయినా ఉంటుంది.
చూడండి, ఎన్ని మనము ఒక చిన్న వేస్ట్ కదా అని బాక్స్ అనుకుంటే పొరపాటే, ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనేది. కిచెన్లో సరిపడే గరిటెలన్నీ ఒక్క బాక్స్కి మనము పెట్టేసుకోవచ్చు, స్టాండ్ అవసరం లేకుండా. చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి కావాలనుకునే వారికి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అలానే యూజ్ అవుతుంది కూడా, మనము ఏది కావాలన్నా ఈజీగా తీసేసుకోవచ్చు. స్పూన్స్ కానీ, గరిటెలు కానీ, చాకలు కానీ కిచెన్లో అవసరమయ్యే వస్తువులన్నీ దీంట్లో పెట్టేసుకోవచ్చు. ఎంత వెయిట్ పెట్టినా కానీ ఆగుతుంది. లేకుంటే ఒకవేళ హాల్లో కనుక పెట్టుకుంటే తాళం కీసులు అయితే ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. హాల్లో కనుక మనం పెట్టి అతికించుకుంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్ అని పడేసే కంటే ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
వాటర్ బాటిల్ తీసుకొని ఈ వాటర్ బాటిల్ని కవర్ తీసేసుకొని ఈ మూత ఉంది కదా, ఈ మూతని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని నెమ్మదిగా ఇలా ఈ విధంగా వచ్చేటట్టు చూసుకొని ఇలా మెల్లగా తీసేయాలి. తీసేస్తే మనకి ఇక్కడ హోల్ వస్తుంది చూడండి. ఇలా ఇలా ఒక సైడ్కి ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకుంటే మనము ఇలా ముగ్గు వేసేటప్పుడు అయితే చాలా ఈజీగా ముగ్గు వేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రాని కొంచెం కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ బాటిల్ కూడా ఉంది కదా, ఇది వేడి చేసుకొని లోపల నుంచే హోల్స్ పెట్టుకోవాలి, పైనుంచి కాదు. బాటిల్ మూతకి వీలైన విధంగా ఒక 6-7 వరకు అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. మరి చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే పెట్టుకోవాలి హోల్స్. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ బాటిల్ మూత చివరికి కొంచెం కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం చిగురు అయితే కట్ చేయాలి, ఎక్కువ అవసరం లేదు. ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాటిల్లో మనము గుగ్గిలం వేసుకుంటాం కదా, సాంబ్రాణి పొడి, సాంబ్రాణి గుగ్గిలం వేసుకుంటాం కదా నిప్పుల మీద, అందుకే కొంచెం పెద్ద హోల్స్ పెట్టాను. దీంట్లో వేసుకొని ఇలా వేసామంటే నీట్గా మనకైతే పొగ అయితే వస్తుంది. దీని బాటిల్ నిండా ఎత్తుకున్నామంటే అయిపోయినంత వరకు మనం చేయి పెట్టకుండా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఇది కూడా బాటిల్ మూత పెట్టుకొని దీన్ని నిండగా పిండి ఎత్తుకొని ముగ్గు అయితే ఈజీగా గీతల ముగ్గు వేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎన్ని ముగ్గులైనా వేసుకోవచ్చు. ఇదైతే
బాటిల్లో ముగ్గు పిండిని వేసుకొని చూడండి ఎంత ఈజీగా మనం ముగ్గు వేసేసుకోవచ్చు. రాని వారికి సహా ఈజీగా ముగ్గు వేయడం అయితే వస్తుంది.
కిందకి భూమి కానిస్తే ఇలా గీతలా వస్తుంది, లేకుంటే నీట్గా వస్తుంది చూడండి. కిందకి తాకితే ఇలా లైన్ లాగా వస్తుంది. అందంగా అయితే మనం చూసారు కదా. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఈ విధంగా మనము వేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏ ఐడియా నచ్చింది అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీకు లైన్ల కోసం అయితే నేను ఇలా వేస్తున్నాను. మన ఇష్టం, మనకి ఎలా ముగ్గు కావాలంటే అలా వేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, thanks for watching.